హాయ్ అండి, welcome to my channel Brosis vlogs Vizag. ఓం నమో వెంకటేశాయ. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియోలో అయితే హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనమాట. రాగి ఇడ్లీ అయితే నేను ఏ విధంగా చేశానో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను అనమాట. వీలైతే చెయ్యండి ఎవరైనా. ఫస్ట్ అయితే గ్లాస్ మినప్పప్పు అయితే తీసుకున్నాను. గ్లాస్ మినప్పప్పుకి గ్లాస్ ఏమో రాగులు తీసుకున్నాను అనమాట. నా దగ్గర అయితే రాగి పిండి లేదు, అందువల్ల అయితే రాగులు తీసుకొని నీట్గా కడిగేసుకున్నాను అనమాట. నీట్గా కడిగేసుకొని 4 to 5 hours అయితే నానబెట్టుకున్నాను. రాగులు బాగా, మిల్లెట్స్ ఎప్పుడైనా బాగా నానాలి, బాగా నానితేనే మంచిదనమాట. అందువల్ల అయితే ఎక్కువసేపు అయితే నానబెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. రాగులు చాలా మంచిది కదా హెల్త్కి. రోజు అంబలి తాగే అలవాటు ఉంటుంది కదా చాలామందికి. మా ఇంట్లో అయితే తాగరు, అందువల్ల అయితే రాగులు ఏదో విధంగా అయితే కన్జ్యూమ్ చేద్దామని అయితే డిసైడ్ అయ్యి రాగి ఇడ్లీ అయితే ట్రై చేశాను అనమాట. ఫస్ట్ మేమైతే ఎప్పుడూ వెళ్ళలేదు, డీమార్ట్కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడే తీసుకున్నాను ఈ రాగులు. డీమార్ట్ అయితే చాలా బాగుంది షాపింగ్ అయితే. చాలా అసలు మనకు ఉపయోగపడేవే తీసుకుంటే చాలా బెనిఫిట్ అనమాట. మేమైతే చాలా తీసుకున్నాము, ఒక్కొక్కటి అయితే వీడియో చేస్తాను. ఇప్పుడైతే ఈ రాగుల గురించి అయితే రాగి ఇడ్లీ అయితే నేను ఏ విధంగా అనేది చేశాను అనేది చూపిస్తున్నాను అనమాట. రాగుల్లో కూడా రకాలు ఉంటాయంట, ఇవి ఎర్ర రాగులట. తర్వాత అయితే నేను ఇడ్లీ రవ్వే వేసాను. 2 గ్లాసెస్ ఇడ్లీ రవ్వ అయితే వేసాను అనమాట. ఒక గ్లాసు పప్పుకి ఒక గ్లాసు రాగులు వేసి నానబెట్టాను. తర్వాత 2 గ్లాసులు ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నాను. 2 గ్లాసులే తీసుకోవాలి, ఎక్కువ తీసుకుంటే గట్టిగా వచ్చేస్తుంది అనమాట. ఆల్రెడీ రాగి పిండి అయితే ఉంటుంది కదా రుబ్బులో, అందువల్ల అయితే 2 గ్లాసెస్ ఇడ్లీ రవ్వ అయితే తీసుకోవాలన్నమాట. గ్రైండర్లో పప్పు వేసిన వెంటనే నేనైతే ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టేస్తాను. చూడండి, 5 to 6 hours అయితే నానిన తర్వాత అయితే ఇలా వచ్చిందనమాట. అప్పుడు కొంచెం వాటర్ అన్నీ తీసేసి గ్రైండర్లో వేసుకుంటే మంచిది. మిక్సీలో అయితే నేను వెయ్యను ఎప్పుడు. ఇడ్లీ పప్పు అయినా దోశ పప్పు అయినా గ్రైండర్లోనే వేసుకుంటాను నేను. కొంచెం కష్టమైనా సరే గ్రైండర్లో వేసుకుంటేనే బాగా పప్పు రుబ్బది బాగా అవుతుంది, ఇంకా మంచిది కూడా. మిక్సీలోని ఒదగదు కదా పిండి. ఇలా అయితే వచ్చింది రుబ్బు. అందులోకైతే ఇడ్లీ రవ్వ అయితే పిండేసి వేసేసుకొని మూత పెట్టేసుకొని నైట్ అంతా ఫర్మెంట్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇది ముందు రోజు చేశాను. తర్వాత రోజు ఇడ్లీ పెట్టుకోవడమే, మామూలుగా ఇడ్లీ పెట్టుకున్నట్టే. నేనైతే కొంచెం డిఫరెంట్గా ఇడ్లీ రేకుల్లోని కుడుం దాంట్లోని కాకుండా విస్తరాకులు ఉంటాయి కదా, అడ్డాకులు అని కూడా అంటారు. మనం భోజనం చేసేటప్పుడు వాడుకుంటాం కదా, అవైతే పొట్లంలాగా చుట్టేసి దాంట్లో అయితే ఈ రుబ్బు వేసేసి అది గ్లాసులో పెట్టాను అనమాట. ఆ అడ్డాకుతో ఉడికిన ఇడ్లీ బాగుంటుంది అనమాట. నేను ఇంతకు ముందు అయితే చూశాను, అందువల్ల అయితే చేశాను అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ ఒక గిన్నెలోని వాటర్ వేసుకొని వేడి చేయడానికైతే పెట్టేశాను, మూత పెట్టేశాను. తర్వాత అయితే ఇలాగా పొట్లం కడతారు కదా, పకోడీ పొట్లంలాగా, అలాగా కట్టేసి ఇదైతే గ్లాసులో పెట్టేసి ఆ గిన్నెలో పెట్టేసుకోవడమే. 4 అయితే చేశాను, ఎలా ఉంటుందో తెలియదు కదా, ఫస్ట్ టైం చేస్తున్నాను అనేసి అయితే ఓ 4 అయితే పెట్టేసి అందులో పెట్టాను అనమాట. ఉడకడానికి అయితే కొంచెం టైం పట్టింది. నేనైతే పిండి 2 గరిటెల దాకా వేసేసాను, అందువల్ల పెద్ద పెద్ద ఇడ్లీలు అయిపోయాయి అనమాట. కొంచెం ఉడకడానికి అయితే టైం పట్టింది, ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ అలా పట్టిందనమాట. మధ్య మధ్యలో చూస్తూ ఉన్నాను, అంటే ఫస్ట్ టైం పెడుతున్నాను కదా అనేసి అయితే అలా చూస్తూ ఉన్నాను అనమాట. తర్వాత అయితే తీసేసి పక్కన పెట్టేస్తాను అనమాట. కొంచెం చల్లగా అయిన తర్వాత ఓపెన్ చేసి తినేయడమే. ఈ టేస్ట్ వేరేలా ఉంటుంది అనమాట. మామూలు ఇడ్లీ రేకుల్లో కూడా పెట్టాను, ఆ టేస్ట్ వేరేలా ఉంది, ఈ టేస్ట్ వేరేలా ఉందన్నమాట. చూడండి, ఇవి వేడి మీదే ఓపెన్ చేసి తింటేనే మంచిదనమాట. మంచిదని కాదు, అలాగైతేనే తినగలము, ఫస్ట్ టైం కదా. అలవాటు లేనిది ఏదైనా వేడిగా తింటే తినేయగలం కదా. చూడండి, కొంచెం పెద్ద పెద్దగా అయిపోయాయి అనమాట. టేస్ట్ అయితే అస్సలు మారలేదనమాట, మామూలు ఇడ్లీలాగే ఉంది. చాలా సాఫ్ట్గా కూడా వచ్చాయి. వీలైతే ఎవరైనా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Brosis Vlogs Vizag.